T twenty ప్రపంచ కప్ సాధించి పట్టుమని పది నెలలు కూడా కాకుండానే భారత జట్టు మరొక ఐసీసీ ట్రోఫీని లిఫ్ట్ చేసింది. రోహిత్ శర్మ సారథ్యంలో ఇంత గొప్ప అనుభూతి నిజంగా భారత జట్టుకే కాదు, భారతదేశపు ప్రజలకు, అభిమానులకి కూడా పండగ ముందే వచ్చేసినట్టే. అయితే ఇక ఈ క్రమంలో మన టీ ట్వంటీ హీరోలతో పాటుగా మన భారత జట్టులోని కీలకమైన ఆటగాళ్లు కూడా స్పందించారు. మొదటగా టీ ట్వంటీ ఫార్మాట్ కెప్టెన్ అయిన సూర్యకుమార్ యాదవ్ స్పందిస్తూ, మొన్న మొన్నే నాకు టీ ట్వంటీ వరల్డ్ కప్ సాధించిన మెమరీస్ ఇంకా నా మనసులో, నా మెదడులో మెదులుతూనే ఉన్నాయి. ఆఖరిగా నేను పట్టిన క్యాచ్కి రోహిత్ శర్మతో పాటుగా మొత్తం ప్రపంచమంతా కూడా నాకు ఎంతో అద్భుతమైన అభిమానం చూపించింది. ఈ క్రమంలో ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడం అంటే ఇంకో లడ్డు కావాలా నాయన అన్నట్టుగానే ఇప్పుడు నా ఫీలింగ్ ఉంది. ఎప్పుడెప్పుడు భారత జట్టును కలుస్తానా అని నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నా. Welcome Mumbai team India అంటూ తనదైన స్టైల్లో పాస్ చెప్పాడు. ఇక యశస్వి వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, గతంలో ఇన్నేళ్ల తర్వాత అన్నేళ్ల తర్వాత భారత జట్టు సాధించింది అని చెప్తున్నారు. కానీ ఎప్పటికీ ఇక రాబోయే ట్రోఫీలు, ముఖ్యంగా ఐసీసీ ట్రోఫీలు అన్నీ కూడా భారత జట్టువే. అది కూడా మన రోహిత్ భయ్య కెప్టెన్సీయే. చాలా మంది రోహిత్ భయ్య రిటైర్ అవుతారా లేదా అంటూ నన్ను ప్రశ్నించారు. కానీ అవన్నీ ఒట్టి మాటలే అంటూ యశస్వి అన్నాడు. ఇక సిరాజ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, అత్యద్భుతమైన ఒక టీమిండియా మూమెంట్ని ఈరోజు ప్రతి ఒక్కరూ ఫీల్ అవుతున్నారు. అయితే కోట్లాది మంది అభిమానుల్లో నేను కూడా ఒక అభిమానిని. నేను భారత జట్టు ఆటగాడినే కావచ్చు, కానీ ఎప్పుడైతే టీవీలలో భారత జట్టు మ్యాచ్ జరుగుతుందో అప్పుడు నేను ఒక చిన్న పిల్లాడి వాళ్ళ అయిపోతాను. రోహిత్ భయ్యాకి నా స్పెషల్ కంగ్రాచులేషన్స్. అలాగే బౌలర్స్కి, బ్యాటర్స్కి, మొత్తం భారత జట్టుకి మీ పార్టీ కోసం నేను వెయిటింగ్ అంటూ పెట్టాడు. ఇక ఆ తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ భారత జట్టు సాధించడంపై మన సూపర్ డూపర్ పేస్ గుర్రమైన జస్ప్రీత్ బుమ్రా వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు ఎన్నో విమర్శలను ఎదుర్కొంది. ఎన్నో సందర్భాలలో ఎంతో మంది ఆటగాళ్ల మీద చాలా రకాలుగా నెగిటివిటీ స్ప్రెడ్ అయింది. బహుశా అవన్నీ కూడా ఈ ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడంతో పక్కకెళ్ళిపోయాయని చెప్పొచ్చు. అంతేకాదు, నేను ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. ఏ ఆటగాడి విషయంలో కూడా తక్కువ అంచనా వేయడం, ఎక్కువ అంచనా వేయడం లాంటివి చేయకూడదు. దానికి నిదర్శనం, ఉదాహరణ వరుణ్ చక్రవర్తి. తన స్పిన్ మాయాజాలంతో ప్రత్యర్థి జట్టుని ఎంత బలంగా దెబ్బతీశాడనేది మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, ఛాంపియన్స్ ట్రోఫీ వచ్చినా, ఐసీసీ ట్రోఫీ ఏదైనా వచ్చినా పలానా జట్టు మాత్రమే గెలుస్తుంది అని అనుకోవడం అవివేకం. కష్టపడితే, ఆ కృషి చేస్తే, ఫోకస్ చేస్తే ఏ జట్టైనా గెలుస్తుంది అని అనడం నిజం అంటూ వ్యాఖ్యానించాడు.